అందరికీ నమస్కారం అండి. ఏపీ లిక్కర్ స్కామ్లో వాసుదేవ్ రెడ్డి గారు నాలుగు రోజుల క్రితమే అరెస్ట్ సిఐడి అదుపులో తీసుకున్న విషయం మన అందరికీ తెలిసిందే. అయితే ఈ లిక్కర్ స్కామ్ ఎలా జరిగింది, ఏంటి, ఇందులో బీజేపీ పాత్ర ఏమైనా ఉన్నదా అన్నది ఒకసారి పూర్తి ఈ వీడియోలో చూద్దామండి. ఈ వీడియో స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక వీడియోలోకి వెళ్తే ఏపీ లిక్కర్ స్కామ్ అన్నది నాకు తెలిసి ఇండియాలోనే చాలా పెద్ద స్కామ్ అండి. మనమందరం మొన్నటి వరకు ఢిల్లీలో లిక్కర్ స్కామ్ జరిగింది, కేజ్రీవాల్, కవిత, ఇంకా మన ఎవరు అరబిందో కంపెనీ ఎండి వాళ్ళ తమ్ముడు వీళ్ళందరూ అరెస్ట్ అయ్యారని చెప్పేసి విన్నాం కదండి. వాటన్నిటికీ మించిపోయిన స్కామ్ అండి ఏపీలో జరిగిన లిక్కర్ స్కామ్ అయితే. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఏపీలో లిక్కర్ అన్నది, లిక్కర్ పాలసీ అన్నది పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నవంబర్లో లిక్కర్ పాలసీ తీసుకొచ్చారు. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లోనే ఒక కంపెనీ రిజిస్ట్రేషన్ చేసి సుమారుగా సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంటేజ్ వరకు మద్యం కొనుగోలు అన్నది ఆ కంపెనీ నుంచే చేశారండి. ఏపీలో మద్యం మొత్తం కొనుగోలు అంతా కలిపి మ్యాక్సిమం నాలుగు కంపెనీలు ఐదు కంపెనీలు అండి, ఆ కంపెనీస్ నుంచే కొనుగోలు చేశారు ఎయిటీ పర్సెంటేజ్ వరకు. మిగతా ట్వంటీ పర్సెంటేజ్ కొన్ని కొన్ని కంపెనీస్ కొనుగోలు చేశారు, కానీ ఎయిటీ పర్సెంటేజ్ అయితే ఈ నాలుగైదు కంపెనీల నుంచే కొనుగోలు చేయడం జరిగింది. అందులోను ముఖ్యంగా ఈ డిసెంబర్లో రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో రిజిస్ట్రేషన్ చేశారు కదా, అదానీ డిస్టిలరీస్ అని ఒక కంపెనీ అండి. ఆ కంపెనీ నుంచే వీళ్ళు కొనుగోలు చేశారు మొత్తం అంతా ఏపీలో అయితే మ్యాక్సిమం. అది ఎలా చేశారంటే, నంద్యాలలోనూ ఎస్పీవై రెడ్డి గారి డిస్టిలరీస్ ఉంది కదా, దాని నుంచి ఈ అదాని డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో రిజిస్ట్రేషన్ చేసిన అదానీ డిస్టిలరీస్కి పంపిస్తూ అక్కడి నుంచి మొత్తం ట్రాన్సాక్షన్ మొత్తం చేసి ఆ విధంగా కొనుగోలు చేశారండి. సుమారుగా నాకు తెలిసి రెండు వేల ఆరు వందల కోట్లు అబోవ్ ఒక ఇయర్, ఒక సంవత్సరానికి అంత కొనుగోలు చేసేవారు ఆ కంపెనీ నుంచి. అంటే ఎంత పెద్ద స్కామ్ ఒకసారి చూడండి. ఏపీలో మొత్తం రెండు వేల తొమ్మిది వందల యాభై నాలుగు కం మద్యం దుకాణాలు ఉన్నాయి కదా, ప్రభుత్వ మద్య దుకాణాలు. వాటన్నిటికి కూడా మద్యం కూడా మళ్ళీ ఏపీ బేవరేజెస్కి వెళ్ళేది కాదండి. ఏపీ బేవరేజ్ కార్పొరేషన్ ఉంది కదా, ఆ కార్పొరేషన్కి వెళ్ళేది కాదు. డైరెక్ట్గా ఎక్కడైతే మద్యం తయారవుతుందో ఆ కంపెనీ నుంచే డైరెక్ట్గా షాపులకు వచ్చేసేది అనమాట.
ఎందుకు ఎలా చేశారంటే యాక్చువల్లీ సిక్స్టీన్ పర్సెంటేజ్ మద్యం కాస్ట్, మిగతా ఎయిటీ ఫోర్ పర్సెంటేజ్ కూడా మద్య ట్యాక్సెస్ అండి. మిగతా ఎనభై నాలుగు పర్సెంటేజ్ కూడా ట్యాక్సెస్ రూపంలో కలెక్ట్ చేసేవారు అనమాట. అంటే ఇప్పుడు బేవరేజెస్ కార్పొరేషన్కి వెళ్ళింది అనుకో, ఈ ట్యాక్సెస్ అన్ని అన్నీ కూడా డైరెక్ట్గా కంపెనీ గవర్నమెంట్కి వెళ్ళిపోతాయి. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే డైరెక్ట్గా షా మద్యం దుకా మద్యం తయారు చేసే కంపెనీ నుంచే షాపులకి తీసుకొచ్చేవారండి. సో ఇక్కడ ఎయిటీ ఫోర్ పర్సెంటేజ్ ఉంది కదే ట్యాక్సెస్ అనేది ఎగ్గొట్టడానికి ప్లాన్ అంతా. అందుకే మీకు మద్యం షాపుల్లో ఎక్కడా కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్ ఎక్కడా చేయలేదు. ఆ డిజిటల్ ట్రాన్సాక్షన్ మీద ఆల్రెడీ బీజేపీ అధ్యక్షులు పురంధేశ్వరి గారు కూడా సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పేసి కేంద్రానికి కొన్ని ఆధారాలతో లెటర్లు కూడా రాయడం జరిగింది. అయితే దాన్ని సిబిఐకి అయితే ఆమోదించలేదు, మరి పంపులు ఇవ్వలేదు, అంగీకరించలేదు సెంట్రల్ గవర్నమెంట్. ఇప్పుడు ఇక్కడ ఇందులో బీజేపీ పాత్ర ఏమైనా ఉందా అని డౌట్ వస్తుందండి అందరికీ, ఆంధ్ర ప్రజలకి. అది ఎంతవరకు అన్నది ఒక్కసారి విశ్లేషిద్దామండి వీడియోలో. అదైతే రూమర్స్ తప్ప నాకు తెలిసి బీజేపీ పెద్దల హ్యాండ్ అయితే ఇందులో లేదు. కాకపోతే ఇప్పుడు వీళ్ళు ఏ నాలుగైదు కంపెనీల నుంచి అయితే కొనుగోలు చేశారో ఆ కంపెనీ ఎండీలకి బీజేపీతో లింక్స్ ఉన్నాయండి. అందులో కొంతమంది ఎండీలు కూడా బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఉన్నారనమాట. సో ఆ విధంగా చూసుకుంటే బీజేపీతో బీజేపీ పెద్దలు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారని చెప్పేసి అంటున్నారు. అదైతే అవాస్తవం అండి. వాళ్ళైతే నాకు తెలిసి ఇన్వాల్వ్ అవ్వలేదు బి ఏపీ స్కామ్లో. ఏపీ స్కామ్లో మెయిన్గా ఇన్వాల్వ్ అయ్యేది ఒకటి జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, ధనంజయ రెడ్డి, నెక్స్ట్ మన వాసుదేవ్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన్ని అడ్డు పెట్టుకొని వీళ్ళందరూ గేమ్ ఆడి అన్ని కోట్లు స్కామ్ చేశారండి. ఈ స్కామ్ అయితే ఇండియాలోనే నెంబర్ వన్ పెద్ద స్కామ్ అని. ఈ స్కామ్కి మించిన స్కామ్ అయితే లేదు ఇండియాలో. కావాలంటే మీరు పూర్తి ఆధారాలు బయటకు వచ్చిన తర్వాత మీరే అంటారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే అండి, కేజ్రీవాల్ని అంత చిన్న స్కామ్లోనే అన్ని రోజులు జైల్లో పెట్టారు. ఆయన సీఎంగా ఉంటుండగానే జైల్లో ఉండి ఇప్పుడు కూడా సీఎంగానే ఉన్నారు, జైల్లోనే ఉన్నారు ఆయన. ఇక్కడ ఏపీలో చూసుకుంటే ఇది చాలా పెద్ద స్కామ్ అండి ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్తో పోలిస్తే. ఇంకా చెప్పాలంటే చాలా ఉందండి దీంట్లో. ఈ బేవరేజెస్కి వెళ్ళకుండా, బేవరేజ్ కార్పొరేషన్కి వెళ్ళకుండా డైరెక్ట్గా మద్యం తయారీ కంపెనీల నుంచి కొనడం అనేది చాలా పెద్ద స్కామ్ అండి. ఎందుకంటే ఇందులో మీరు ఒకటి ఆలోచించండి, షాపులో సేల్స్ మ్యాన్గా పనిచేసిన వ్యక్తి దగ్గర నుంచి సీఎం వరకు ఇందులో హ్యాండ్ ఉందండి. వినుకొండలో ఒక హత్య జరిగింది, షరీఫ్ అనే అబ్బాయిది. ఆ హత్య జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి పరామర్శించడానికి వెళ్ళారు కదా, ఎవరు ఆ అబ్బాయిని అడిగితే ఇలా మద్యం దుకాణంలో పనిచేశారండి సేల్స్ మ్యాన్గానే అని చెప్పేసి అంటే, వెంటనే అక్కడికి వెళ్ళి ఆయన సేల్స్ మ్యాన్గా వర్క్ చేశారు కదా మద్యం దుకాణంలో అని చెప్పేసి ఆయనతో అక్కడ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. మా కార్యకర్త సేల్స్ మ్యాన్ అంటే రెండు వేల తొమ్మిది వందల యాభై నాలుగు ప్రభుత్వ కంప షాపుల్లో కూడా వైసీపీ కార్యకర్తలు పనిచేశారు. అందులో పక్కా వైసీపీ కార్యకర్తలు ఎవరున్నారో వాళ్ళకే అందులో పనిచేయడానికి కల్పించారు తప్ప బయట వాళ్ళు ఎవరిని కల్పించలేదండి, ఎవరు లేరు కూడా అందులో. వాలంటీర్స్ ఎలాగైతే నైంటీ నైన్ పర్సెంటేజ్ వైసీపీ వాళ్ళు ఉన్నారో మద్యం దుకాణాల్లో కూడా సేమ్ వాళ్ళే ఉన్నారండి, వైసీపీ కార్యకర్తలే. ఇందులో సేల్స్ మ్యాన్లో సేల్స్ మ్యాన్కి కూడా ఎంతో కొంత తెలుసు ఈ స్కామ్ అయితే. ఇవన్నీ నాకు తెలిసి అతి త్వరలోనే బయటకు వస్తే ఇందులో పెద్ద పెద్ద వికెట్లు అయితే అరెస్ట్ అవ్వడానికి అయితే అవకాశం ఉందండి. అవసరమైతే ఇది బీజేపీకి ఇవ్వడానికి కూడా ఆలోచి సారీ సిఐడికి ఇవ్వడానికి సిబిఐకి ఇవ్వడానికి కూడా ఆలోచిస్తున్నారండి. ఆల్రెడీ వాసుదేవరెడ్డి గారు సిబిఐలో సి సిఐడి ఆధ్వర్యంలోనే ఉన్నారు, అదుపులోనే ఉన్నారు ఆయన. మరి ఆయన్ని సస్పెండ్ చేసిన తర్వాత యాక్చువల్ అయితే రాష్ట్రం దాటి బయటికి వెళ్ళకూడదు యాక్చువల్ అయినా, వీళ్ళకి అదుపులో ఉండాలి సిఐడి వాళ్ళకి అలా. కానీ వాళ్ళకి ఆయన బెంగళూరులో వెళ్ళి మకాం పెట్టాడండి సస్పెండ్ చేసిన తర్వాత. జగన్మోహన్ రెడ్డి కూడా బెంగళూరులోనే ఉన్నారు. సో ఇదంతా పెద్ద స్కామ్ అండి. కానీ ఇప్పుడు ఈయన్ని ఎప్పుడైతే వాసుదేవ్ రెడ్డి గారిని ఎప్పుడైతే అదుపులో తీసుకున్నారో కంపల్సరీగా ఇదంతా మీకు బయటకు వస్తుంది అతి త్వరలోనే. ఈ స్కామ్ అంతా బయటపడితే ఇందులో అయితే పెద్ద పెద్ద వికెట్లు అయితే కంపల్సరీగా అరెస్ట్ అవుతారు, అందులో అయితే డౌట్ లేదండి. ఇందులో అయితే బీజేపీ పాత్ర ఉందని చెప్పేసి కొంతమంది యూట్యూబ్లో కట్టే వీడియోలు చేస్తున్నారు, ఇదైతే అవాస్తవం అండి. బీజేపీ పాత్ర అయితే నాకు తెలిసినంత వరకు లేదు. కాకపోతే ఇందాక నేను చెప్పినట్లు మద్యం తయారు చేసే కంపెనీలో ఎండీస్ ఉన్నారు కదా, వాళ్ళు కొంతమంది బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు తప్ప బీజేపీ పెద్దలకైతే ఇందులో అయితే నాకు తెలిసినంత వరకు లేదనుకుంటున్నాను. మరి చూడాలి, పూర్తి విచారణ విచారణ జరిగితే కానీ ఇందులో ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది బయటకు వస్తుంది. వెయిట్ చేద్దాం మరి ఏం జరుగుతుందో. Thank you అండి, thank you so much. ఈ వీడియో నచ్చితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.